నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు పొట్లకాయ ఫ్రై వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది వెజిటేరియన్స్కి చాలా మంచి ప్రోటీన్ అండి. ఇది మనం బాలింతలకు, పేషెంట్స్కి చాలా ఈజీగా అరిగిపోతుంది. ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది. పాదుకు కాసిన కాయగూర ఏదైనా కూడా ఆనపకాయ, పొట్లకాయ, బీరకాయ కూడా చాలా మంచివండి. అన్ని కాయగూరలు మంచివే, కానీ ఇవి ఇంకా ఎక్కువ ప్రోటీన్ అన్నమాట. ముందుగా నేను ఒక పొట్లకాయని, పెద్ద సైజు పొట్లకాయని తీసుకుని తొక్క చెక్కి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కూరకు సరిపడా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నా. మనం తీసుకున్న పొట్లకాయకి ఉల్లి వెల్లుల్లి మీ ఆప్షన్ అండి. ఉల్లి వెల్లుల్లి తిన్న వాళ్ళు వేసుకోకర్లేదు. పచ్చం వన్ పచ్చంగా పెట్టేటప్పుడు కూడా ఉల్లి ఎక్కువ వేయరు, వెల్లుల్లి వేస్తాం. కానీ హాఫ్ స్పూన్ మినప్పప్పు, జీలకర్ర, తాలింపు అండి, అంతే. ఆవాలు వేయకూడదండి, మీ ఇష్టం వేసుకోండి, వేసుకుంటే కానీ ఆవాలు వేయము. టూ are three spoons దీ ఈ కర్రీ కానీ నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ కాస్త నెయ్యి కానీ, ఈ మూడు ఫ్లేవర్స్ బాగుంటుంది టేస్ట్ కూడా. నేనైతే పల్లి నూనె వాడుతున్నాను, టూ స్పూన్స్ పల్లి నూనె. తాలింపు బీరకాయ కూరకి, ఆనపకాయ కూరకి నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ వేసి చూడండి. సన్ఫ్లవరు, రిఫైండ్ ఆయిల్ వీటికన్నా ఈ ఈ ఈ ఆయిల్తో టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ముందుగా తాలింపు వేగింది. వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు అండి. ఆ సువాసన బాగుంటుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగి అది కూడా వేసుకోండి. ఇది ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా చేసుకోవచ్చు. తాలింపు వేగుతుంది కదా, ఈ పొ ఈ పొట్లకాయ తరిగిన పొట్లకాయ ముక్కలకి ముందు ఉప్పు వేసుకున్నాం కదా, హాఫ్ స్పూన్ సాల్ట్. దాంతో మొత్తం ముక్క ప్రతి ముక్కకి పట్టేలా ఇలా బాగా మద్దన చేసినట్టు చేస్తే వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. ఆ వాటర్ని పక్కకు పెట్టేసి ఈ ముక్కలన్నీ ముందు ఈ తాలింపులో వేసేయాలి. ఉల్లి వేగి ఉల్లిపాయ వేగిన తర్వాత అలానే నీరు పారిపోయొద్దండి, వేసేసుకుంటూ వేసుకోవచ్చు తర్వాత. ఎందుకు అలా అంటే మీకు త్వరగా కర్రీ ఉడికిపోతుంది, ఆ వేగిన టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మనం అలా పిసక్కుండా ముందు వేసేసామనుకోండి త్వరగా మగ్గదు, టేస్ట్ కూడా చిన్న డిఫరెంట్ ఉంటుంది.
పొట్లకాయ వాసన పడని వాళ్ళ నీరు తీసేయండి. చూసే చాలా తొందరగా అలా ఎప్పుడైతే మనం నీరు తీస్తామో ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నచ్చిన వాళ్ళు కొబ్బరి వేసుకుంటారు, నువ్వుల పొడి వేసుకుంటారు, పల్లీ పొడి వేసుకుంటారు. కానీ పచ్చిమ కూరగా చేసేటప్పుడు, ఫ్రైగా చేసేటప్పుడు ఇవేమీ అక్కర్లేదు. ఇలాగే రోటీకైనా రైస్కైనా చాలా టేస్ట్ వస్తుందండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.